ఆర్టీసీ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కాదు నీళ్లే. ఆసిఫాబాద్ జనవరి పదహారున ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో సంచలనం. ఆర్టీసీ ఆధ్వర్యంలోని పెట్రోల్ బంక్లో వాహనదారులకు పెట్రోల్ బదులు నీళ్లు సరఫరా చేసిన దారుణం వెలుగులోకి వచ్చింది. పెట్రోల్ కొట్టించుకున్న వెంటనే వాహనాలు ఆగిపోవడంతో అనుమానించిన వినియోగదారులు సిబ్బందిని నిలదీశారు. చూస్తే ట్యాంకుల్లో పెట్రోల్ కాదు నీళ్లే. దీంతో బంకు వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఇది యాదృచ్ఛికమా లేక భారీ మాఫియా దందానా? ప్రజల కష్టార్జితాన్ని దోచుకుంటూ వాహనాలకు నష్టం కలిగించే ఈ అక్రమ వ్యాపారం వెనుక ఎవరు? అధికారుల నిర్లక్ష్యమా లేక వ్యవస్థాపక కుట్ర అన్న ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా రెవెన్యూ, సివిల్ సప్లైస్, సేల్స్ అధికారులు స్పందించి నీళ్లతో పెట్రోల్ అమ్మిన దందాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని వినియోగదారుల డిమాండ్. ఆసిఫాబాద్ పెట్రోల్ బంకుల అక్రమాలపై ఇప్పటికైనా ఉన్నతాధికారులు దృష్టి సారించాల్సిందే.
ఇలా రాజేష్ నాది బూరుగుడ విలేజ్. అలానే క్రికెట్ చూసుకున్నా. క్రికెట్ చూసుకుని నేను బండి ఆఫ్ అయ్యేసరికి నేను బండి దొబ్బుకుంటూ వచ్చిన. దొబ్బుకుంటూ రాగా టూ ట్వంటీ బండి టూ ట్వంటీ నేను పెట్రోల్ పోపించిన. పెట్రోల్ పోపించి నేను ఆల్రెడీ నేను చైతన్య కాలేజీ కూడా దాంట్లో బండి ఆఫ్ అయింది. బండి ఆఫ్ అయ్యేసరికి ఒకసారి ఎందుకు బ- బ- ఎందుకు బండి ఆఫ్ అవుతుందని నేను చెక్ చేస్తే ఆల్రెడీ నీళ్ళు వెళ్ళినాయి. పాని పాని వెళ్ళేసరికి మా మా ఫ్రెండ్ గారికి ఫోన్ చేసిన. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, అరే మామ మాకు ఇట్లా అయింది కథ అని అంటే, ఇక్కడ మండి కాడ ఉన్నాం ఒకసారి రారా అంటే ఆడికి నేను చౌక్ తోటి పోయినా. చౌక్ తోటి చౌక్ తోటి పోయేసరికి వాళ్ళు ఒకసారి చెక్ చేసారు. చెక్ చేస్తే మొత్తం నీళ్ళు వెళ్ళినాయి మొత్తం ఈ- ఈ పైన ఇదే ఇదన్నీ.
ఇంజన్ ఖరాబ్ అయింది చెప్పు.
మళ్ళీ ఆల్రెడీ ఇంజన్ కూడా ఖరాబ్ అయింది అనుకో, మొత్తం ఇదే బాధ్యత అదే చూసుకోవాలి.
ఆగవరా కొంచెం, వాళ్ళు తీయని ఎవరా.
वो ले लो जी, वो बाटल ले लो, पहले का पहले का पहले का बाटल ले लो। ఇప్పుడు బైక్ లకి తీసింది.
ఇలా రాజేష్ నాది బూరుగుడ విలేజ్. అలానే క్రికెట్ చూసుకున్నా. క్రికెట్ చూసుకుని నేను బండి ఆఫ్ అయ్యేసరికి నేను బండి దొబ్బుకుంటూ వచ్చిన. దొబ్బుకుంటూ రాగా టూ ట్వంటీ బండి టూ ట్వంటీ నేను పెట్రోల్ పోపించిన. పెట్రోల్ పోపించి నేను ఆల్రెడీ నేను చైతన్య కాలేజీ కూడా దాంట్లో బండి ఆఫ్ అయింది. బండి ఆఫ్ అయ్యేసరికి ఒకసారి ఎందుకు బ- బ- ఎందుకు బండి ఆఫ్ అవుతుందని నేను చెక్ చేస్తే ఆల్రెడీ నీళ్ళు వెళ్ళినాయి. పాని పాని వెళ్ళేసరికి మా మా ఫ్రెండ్ గారికి ఫోన్ చేసిన. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, అరే మామ మాకు ఇట్లా అయింది కథ అని అంటే, ఇక్కడ మండి కాడ ఉన్నాం ఒకసారి రారా అంటే ఆడికి నేను చౌక్ తోటి పోయినా. చౌక్ తోటి చౌక్ తోటి పోయేసరికి వాళ్ళు ఒకసారి చెక్ చేసారు. చెక్ చేస్తే మొత్తం నీళ్ళు వెళ్ళినాయి మొత్తం ఈ- ఈ పైన ఇదే ఇదన్నీ.
ఇంజన్ ఖరాబ్ అయింది చెప్పు.
మళ్ళీ ఆల్రెడీ ఇంజన్ కూడా ఖరాబ్ అయింది అనుకో, మొత్తం ఇదే బాధ్యత అదే చూసుకోవాలి.
సింధి సింధి లేదు.
ఆగవరా కొంచెం, వాళ్ళు తీయనివరా.
वो ले लो जी, वो बाटल ले लो, पहले का पहले का पहले का बाटल ले लो। ఇప్పుడు బైక్ లకి
ఇలా రాజేష్ బూరు కూడా వీళ్ళు అలానే క్రికెట్ చూసుకున్నా.